అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మంచి దేవాలయం, ఒక విశేషమైన దేవాలయం గురించి మీకు చూపించడానికి ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా విశేషమైన దేవాలయము. రాబోయే ముక్కోటి ఏకాదశికి ఖచ్చితంగా మీకు కుదిరితే కనుక ఈ దేవాలయానికి వెళ్ళాలి. అంత విశేషమైనది, అతి పురాతనమైనది, చాలా విశేషమైన ఈ దేవాలయం గురించి మీకు చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా ప్రత్యేకతలు ఉన్నాయి ఈ దేవాలయంలో. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్లనే ఈ దేవాలయ విశిష్టత ప్రతి ఒక్క హిందూ భక్తులకి చేరుతుంది. అంత విశేషమైనది ఈ దేవాలయం. మన జీవితకాలంలో ఒక్కసారైనా చూడాల్సిన చాలా విశేషమైన అతి పురాతనమైన కొన్ని లక్షల సంవత్సరాల పురాతనమైన శ్రీ స్వయంభు రంగనాయకి సమేత రంగనాథ స్వామి దేవాలయం స్వయంభూగా వెలిసారు. ఈ స్వామివారు గుహలో ఉంటారు. అతి విశేషంగా ఆదిశేషుడి మీద పవలిస్తున్న రంగనాథ స్వామికి అమ్మవారు సేవ చేస్తున్నట్లుగా తూర్పు ముఖంగా స్వామివారు వేంచేసి ఉంటారు. ఈ దేవాలయంలో అయితే ఎన్నో విశేషాలు, వింతలు ఉన్నాయండి. అతి ఎత్తైన గుట్ట మీద కొన్ని ఒక 3-4 రాళ్ల మధ్యలో, గుట్టల పై మధ్యన ఇది స్వయంభూగా వెలిసారు చూడండి, అలా ఉన్నారు. అసలు ఇలా ఎక్కడ ఎలా వెలిసారో స్వామివారు అర్థం కాదండి. అలా ఉంది ఈ గుట్టలు. నాలుగే పెద్ద పెద్ద బండరాళ్ల మధ్యన స్వామివారు వెలిసి వేంచేసి ఉన్నారనమాట. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి లంకా నగరంపై దండయాత్రకు వెళ్తున్నప్పుడు మార్గమధ్యంలో ఈ రంగనాథ స్వామిని దర్శించుకొని వెళ్లారని పురాణంలో చెప్పబడింది. శ్రీరామచంద్రమూర్తికి రంగనాథ స్వామి ఆరాధ్య దైవం. అతి పురాతనమైన ఈ దేవాలయంలో స్వామివారితో పాటు 12 మంది ఆల్వార్ స్వాములు కూడా స్వయంభూగా వెలిసిన దేవాలయం ఇది. ఎంతో ప్రసిద్ధమైన ఈ దేవాలయంలో విశేషం ఏంటంటే ఉత్తరముఖంగా సింహద్వారం ఉంటుంది. ఇది ఈ దేవాలయ విశిష్టత గురించి గుడి అర్చకుల మాటల్లో విందాం.
నాటి స్వామి శ్రీరామచంద్రుల వారు లంకానగరానికి వెళ్తూ వెళ్తూ ఇక్కడ స్వామి దర్శనం చేసుకున్నారు అని పెద్దవాళ్ళు చెప్తారు. స్వామి ఏమో తూర్పు ముఖంగా ఉన్నారు. ఇదేమో ఉత్తర ద్వార దర్శనం. ఈ ఉత్తర ద్వార దర్శనం ప్రత్యేకత ఏంటి అంటే, మీకు ఉత్తర ద్వార దర్శనము అంటే ఎక్కడైతే స్వామివారి యొక్క పాద దర్శనం అవుతుందో అది నిజమైన ఉత్తర ద్వార దర్శనం, ఆ ఫలితం అనేటువంటిది ఉంటుంది. మామూలుగా ముక్కోటి ఏకాదశి రోజున ఇతర ఆలయాలలో స్వామివారిని ఈ విధంగా మరి ఉత్తరం వైపు పెట్టి చూపిస్తారు. ఇక్కడ అట్లా లేదు. ఇక్కడ ఎప్పుడూ స్వామి ఉత్తరం దిశగానే ఉంటారు. ద్వారం, ఉత్తర ద్వార దర్శనం లోపలికి మనం రాగానే స్వామివారి యొక్క పాద దర్శనం అవుతుంది. అంటే ఇప్పుడు అంటే దండ ఉంది కాబట్టి మీకు కనపడటలేదు స్వామివారి పాద దర్శనం. అక్కడ మీకు ఏం కనపడదు. 2 అడుగులు ముందుకేస్తే అమ్మవారి దర్శనం అవుతుంది. ఆ తర్వాత ఇంకో 2 అడుగులు ముందుకేస్తే స్వామి దర్శనం అవుతుంది. అంటే స్వామిని దర్శనం ఎట్లా చేసుకోవాలో ఆ విధంగా స్వామి దర్శనం మనం శాస్త్రబద్ధంగా ఎట్లా చేసుకోవాలో అట్లా ఉన్నారు స్వామి ఇక్కడ. అది ఇక్కడ ఉన్నటువంటి యొక్క వైశిష్ట్యం. పూర్వకాలం నాటి.
త్రేతాయుగం నాటి ఆలయం అన్నమాట.
అర్చక స్వాములు ఏం చెప్తున్నారంటే ఇక్కడ స్వామివారు తూర్పు ముఖంగా దర్శనమిస్తారు. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని మనం దర్శించుకుంటామంటే ఇది సహజ సిద్ధంగా ఏర్పడిన ఉత్తర ద్వారము. ప్రతి దేవాలయంలో విష్ణాలయంలో ముక్కోటి ఏకాదశికి ఉత్తర ద్వారాలు తెరుస్తారు. కానీ ఇక్కడ 365 రోజులు స్వామివారిని ఉత్తర ద్వారం నుండే దర్శించుకుంటాం. అంత విశేషమైనది. ఇలాంటి ద్వారాలు మనకు వైకుంఠంలోనే స్వామివారిని ఉత్తర ద్వారం నుండి దర్శించుకుంటామంట. అంత విశేషమైనది ఈ దేవాలయము. అలాగే ఈ దేవాలయంలో వైకుంఠ ఏకాదశికి వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారంట. ఇంకా ఇక్కడ ప్రతిరోజు కూడా అంటే ప్రతి ఆదివారము సుదర్శన హోమం జరుగుతుంది. అసలు ఈ దేవాలయాన్ని ఎలా కనుగొన్నారు అంటే ఇక్కడ ఒక పెద్ద చింత చెట్టు ఉంటుందంట. ఆ చింత చెట్టు మొదట్లో నాంబల్వారు తపస్సు చేశారంట. ఈ అల్వార్లు తమిళనాడులో పుట్టారు. వారికి సహజ సిద్ధంగా పుట్టినప్పటి నుండి కదలికలు లేకుంటే వాళ్ళ తల్లిదండ్రులు ఒక బుట్టలో పెట్టి వదిలేసి వెళ్ళిపోయారని పురాణాల్లో ఉంది. ఆ అల్వార్లు ఇక్కడ తపస్సు చేస్తున్నామని ఒక భక్తుడికి, తమిళనాడులో ఒక భక్తులకి కలలో కనిపించారంట. ఆ భక్తులు ఎక్కడెక్కడో వెతుక్కుంటూ చివరికి ఇక్కడ ఉన్నామని కలలో చెప్పారు అనేసి ఇక్కడ వెతుక్కొని ఈ దేవాలయాన్ని కనుక్కున్నారంట. అప్పుడు ఆళ్వార్లతో పాటు స్వామివారు కూడా ఇక్కడ ఉన్నారని కనుక్కున్నారని పురాణాలు చెప్తున్నాయన్నమాట. పూర్వం ఇక్కడ స్వామివారికి విశేష సేవలు పూజలు అందుకున్నారంట. ఆ తర్వాత కాలగర్భంలో కొన్ని రోజులు ఈ దేవాలయం ఆదరణ కోల్పోయింది. ఆ తర్వాత ఇప్పుడు 10 సంవత్సరాల నుండి ఇక్కడ ఆ గ్రామ పెద్దల సహాయ సహకారాలతో ఇప్పుడు మళ్ళీ దేవాలయం పునరుద్ధరణ జరిగి ఈ దేవాలయానికి ఇప్పుడు చాలా మంది భక్తులు వెళ్తున్నారు. మేము ఇప్పుడు ఈ రోజు వెళ్ళినప్పుడు కూడా ఎక్కడెక్కడ నుండో, ఇవి ఓన్లీ ఇక్కడ హైదరాబాద్ నుండే కాదు, చుట్టుపక్కల చాలా ప్రదేశాల నుండి ఈ దేవాలయానికి చాలా మంది వస్తున్నారు. మీరు కూడా కుదిరితే కనుక ఈ దేవాలయానికి తప్పకుండా రండి. అందులోనూ ఎంతో పవిత్రమైన ఈ ధనుర్మాసంలో స్వామివారిని దర్శించుకుంటే మనకు అంతకన్నా పుణ్యం ఇంకేమీ ఉండదు. అందులోనూ రాబోతున్న మంగళవారం 30 మంగళవారం రోజు వైకుంఠ ఏకాదశి కదా. ఇది స్వయం సహజ సిద్ధంగా ఏర్పడిన ఉత్తర ద్వారం కాబట్టి ఈ రోజు దర్శించుకుంటే ఇంకా విశేషం అన్నమాట. కాబట్టి మీకు కుదిరితే కనుకుంటే తప్పకుండా స్వామివారిని దర్శించుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వస్తే ఇక్కడ కొంచెం సమయం కూడా మనము అంత ప్రశాంతంగా ఉంది స్పెండ్ చేయొచ్చు. ఇక ఒక 1 కిలోమీటర్ వరకు రోడ్డు అయితే ఇప్పుడు ఇంకా వేస్తూ ఉన్నారు, మిగతాదంతా బాగుంది. ఇక్కడ ఇంకా విశేషమైన పూజలు ఏం జరుగుతాయంటే అలాగే ప్రతి శుక్రవారం మహాలక్ష్మి యాగము, అలాగే రథసప్తమికి చాలా విశేషంగా సుదర్శన హోమాలు జరుగుతాయంట. అలాగే స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణంలో పెట్టిన కొబ్బరికాయల్ని తీసుకున్న భక్తులకి సంతానం లేని వారికి సంతానము, వివాహం కాని వారికి వివాహం జరిగిందని ఇక్కడ స్థానికులు చాలామంది చెప్పారు. ఎక్కడెక్కడి నుండో వచ్చి ఆ కొబ్బరికాయలను స్వామివారి దగ్గర నుండి తీసుకుంటారంట. అలాగే ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా తిరుప్పావై పారాయణము, అలాగే గోదా కళ్యాణం చాలా విశేషంగా జరుగుతుంది అంట. ఇంకా అంత విశేషమైన ఈ దేవాలయాన్ని ఈ ధనుర్మాసంలో స్వామివారిని ఉత్తర ద్వారం నుండి దర్శించుకోవడం నా ఎన్నో జన్మల పుణ్యఫలం అని అనుకుంటున్నాను. మీకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని వీడియో షేర్ చేస్తున్నాను. మీకు కనుక వీలవుతే కనుక ఈ దేవాలయాన్ని ఈ వైకుంఠ ఏకాదశికి దర్శించుకొని స్వామి కృపా కటాక్షాలకు పాత్రులు అవుతారని కోరుకుంటున్నాను. అయితే ఈ దేవాలయం ఎక్కడుందో మీకు ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఇది మన హైదరాబాద్లోని వనస్థలిపురంకి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. తొర్రూరు అనే గ్రామంలో ఉంటుంది. అబ్దుల్లాపూర్ మెట్ మండలము. చాలా ఈజీగా రావచ్చు ఈ దేవాలయానికి. ఈరోజు మా ఫ్రెండ్స్తో కలిసి ఈ దేవాలయానికి ఆ స్వామి దయ వల్ల వచ్చి దర్శించుకున్నాము. ఎంతో ప్రశాంతంగా అనిపించింది. మీకు కూడా వీలైతే తప్పకుండా దర్శించుకోవాల్సిన దేవాలయము. ఆ శ్రీరంగం వెళ్ళి రంగనాథుని స్వామిని దర్శించుకోలేని వారు ఈ స్వయంభూ రంగనాథ స్వామిని దర్శించుకొని మన జన్మలు ధన్యం చేసుకోవాల్సిందే. నమస్తే, సర్వే జన సుఖినోభవంతు. మరో మంచి ఇన్ఫర్మేషన్ మళ్ళీ కలుద్దాం. ఈ దేవాలయం టైమింగ్స్ కూడా నేను మెన్షన్ చేశాను. ఆ టైమింగ్స్ చూసుకొని మీరు ప్లాన్ చేసుకోండి. నమస్తే.